అందరికీ నమస్కారం. ఊటుకూరు గ్రామ సోదర సోదరి మనులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ ఇంత ఘన స్వాగతం పలికినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకన్ మీకందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను, అదేవిధంగా NELLORE నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము పోటీ చేస్తున్నాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంగా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీ మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలనలో సమర్థవంతంగా ప్రజలందరికీ అందిగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఎక్కడ ఏ కాలనీలో కానీ, ఎస్టీ కాలనీలో, ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో కానీ, మెయిన్ ఊర్లలో కానీ ఎక్కడ ఒక రోడ్డు కానీ, కనీసం డ్రైనేజ్ కానీ, ఇల్లు కానీ ఏవి సరిగా జరగలేదని మీకు అందరికీ తెలుసు. కాబట్టి మనము రాబోయే రోజుల్లో అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చినారు మీకు. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయల లెక్కనిస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి చదువుకోవడానికి ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ అవ్వా తాతలు కూడా ఉన్నారు. మీకందరికీ తెలుసు, రెండు వందలతో స్టార్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల వరకు ఇచ్చి వదిలేశారు పెన్షన్. ఈ ఐదు సంవత్సరాల్లో అది మూడు వేలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వెంటనే జూన్ నెల నుంచే మీ పెన్షన్ నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. అదే విధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేయబోతున్నారు. మీరు అనుకోవచ్చు, ఈ పెన్షన్లు ఇంతకు ముందు అందరూ మనకి ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు, ఇప్పుడు తెచ్చిస్తారో లేదో అనే అపోహలో ఉన్నారు చాలా మంది. కానీ అది అపోహ మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థని కొనసాగించబోతున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఐదు వేలు ఇస్తుంటే ఇంకో ఐదు వేలు అదనంగా ఇచ్చి ఇంకా మీకు మెరుగైన సేవలు వాలంటరీ వ్యవస్థ ద్వారా అందించబోతున్నారు. అదే విధంగా ఇక్కడ చాలా మంది యువకులున్నారు. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడుతున్నారు. ఎవరైతే బిఈడి ఎంఈడీలు చేస్తున్నారో ఆ ఉద్యోగాలన్నీ భర్తీ చేయబోతున్నారు. అదే విధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇవ్వబోతున్నారు, అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటి సంక్షేమ పథకాలతో కూడి తర్వాత అభివృద్ధి కూడా చేయబోతున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక సెంటు భూమి ఇస్తుంటే పేదవాళ్ళకి, ఇల్లు లేని నిరుపేదలకి, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రెండు సెంట్ల భూమి ఇవ్వబోతున్నారు. అంటే పన్నెండు అంకణాలు ఇవ్వబోతున్నారు. అదే విధంగా ఆ స్థలంలో మంచి మెటీరియల్ తో ఇల్లు కట్టిపోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి గడప గడపకి మీకు కొళాయి కొళాయి ద్వారా స్వచ్ఛమైన నీరు అందించబోతున్నారు. కాబట్టి ఒక పక్క సంక్షేమము, ఇంకో పక్క అభివృద్ధి, రెండు చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు చంద్రబాబు గారని మీకందరికీ మరోసారి గుర్తు చేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఆలోచించి మీ ఓటు వేయండి. ఎందుకంటే మీ ఓటు రాబోయే భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు మీరు ఎవరికైతే ఓటేస్తారో వాళ్ళని మీకు ఏదైతే మెరుగైన పనులు చేస్తారో ఈ భవిష్యత్ ఐదు సంవత్సరాల్లో అద అదంతా అలాగే చూసుకో చూసుకొని ఆలోచించుకొని మీ ఓటుని వినియోగించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ ఇంకా కూడా కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినారు. ఇక్కడ కొంతమంది మత్స్యకార సోదరులు కూడా ఉన్నారని అనుకుంటారు. వేట విరామం సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోలోని కొన్ని పథకాలు ఇవన్నీ. రైతులకు ఐదేళ్లలో లక్ష రూపాయలు తొంభై పర్సెంట్ రాయితీపై బిందు సేద్యం ఇవ్వబోతున్నారు. రాయితీపై వ్యవసాయం యంత్ర పరికరాలు ఇవ్వబోతున్నారు. ఉద్యోగులకు ఒకటో తేదీ జీతాలు ఇవ్వబోతున్నారు. మెరుగైన పిఆర్సి, ఐఆర్, ఆస్తి పన్ను సమీక్ష, చెత్త పన్ను రద్దు, డీజిల్ పెట్రోల్ ధరలు నియంత్రణ, ఇవన్నీ కూడా మనకి సంక్షేమ పథకాల్లో కూడి ఉన్నాయి.
ఇక మీ స్థానిక నాయకులు ఇక్కడ ఊటుకూరు ఇవ్వు. ఇది కూడా చెప్తా. ఊటుకూరు ప్రాంత ఆక్వాకల్చర్ రైతులకు కరెంట్ ఛార్జీలు కుదిబండగా మారాయి. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే యూనిట్ ఛార్జీలు తగ్గించి ఆక్వా రైతులకు ఆదుకుంటామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో ఆక్వా రంగానికి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా అమలు పరుస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే గరండాల వద్ద రోడ్డు దారుణంగా డ్యామేజ్ అయింది. అధికారంలోకి రాగానే ఆ రోడ్డును మరమ్మతులు చేయించుకున్నామని కూడా మీకు మాటిస్తున్నాను. అలాగే పెండింగ్ లో ఉన్న సీసీ రోడ్లన్నీ పూర్తి చేసుకుని డ్రైనేజీలు కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్లు స్థలాలు ఇప్పించి పక్కా ఇల్లు కట్టిస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. గత TDP ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా కార్పొరేషన్ లోన్లు ఇచ్చామో తిరిగి అదే విధంగా ఇవ్వబోతున్నామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామానికి ఆనుకుని ఉన్న పెన్నా నది పొర్లు కట్టకు మరమ్మతులు చేయిస్తానని మీకు మాట ఇస్తున్నాను. వరదలు వస్తే వరదలు వస్తే ఏ రాత్రి ఏం జరుగుతుందా అని ఇల్లు ఇకపై ఊటుకూరు ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. వరదలకు తట్టుకునేలా పొర్లు కట్టలు కాంక్రీట్ వాల్స్ తో ఏర్పాటు చేపిస్తారని ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఊటుకూరు గ్రామంలో భూగర్భ జలాలు ఉప్పగా ఉన్నాయి అని తెలిపారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఊటుకూరు గ్రామాన్ని మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువత కోసం పారిశ్రామిక వాడలు నిలుపుతామని చెప్పి మీకు అందరికీ ఆల్రెడీ చెప్తున్నాను. ఎందుకంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ, అది ఆయన చెప్తారు మీకు ఏం చేయబోతున్నారో. ఇన్నాళ్లుగా మీకు ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి అబద్ధాలు నమ్మి మోసపోయిన మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేదా అని మీ అందరికీ డౌట్ ఉండి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వస్తారు, ఓట్లు అడుగుతారు, ఇన్ని హామీలు ఇస్తారు, తిరిగి ఐదు సంవత్సరాల దాకా వాళ్ళు కనపడరు అని చెప్పి మీరు మీకు అందరికీ ఆలోచన ఉండి ఉండొచ్చు. కానీ అదంతా తప్పు. ఎందుకంటే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ రావడం జరిగింది మీకోసం, మీ సేవ కోసం, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చూసి మీ అవసరాలు తీర్చడానికి సేవకులుగా మేమిద్దరం రాజకీయాల్లోకి వచ్చామే గాని మీపై పెత్తనం చేయడానికి రాజకీయ నాయకురాలు రాజకీయ నాయకులుగా మేము రాజకీయాల్లోకి రాలేదు.
ఇచ్చిన మాట తప్పే పని అయితే మాకు ఈ రాజకీయాలే అవసరం లేదు. కాబట్టి ఏదైతే మేము చెప్తున్నామో అవన్నీ తప్పక చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. ఇప్పుడు మీ అందరూ మా ముందుండి మమ్మల్ని నడిపించండి. మేము ఎమ్మెల్యేగా ఎంపీగా అయిన తర్వాత మీ ముందుండి మీ సమస్యలు పరిష్కరిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. మరోసారి ఇంత అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇక్కడ నలభై మంది వాలంటీర్లు రాజీనామా చేసి పార్టీ కార్యకర్తలుగా కూడా పనిచేస్తున్నారు. ఈ గ్రామంలో మొట్టమొదట వాళ్లే రిజైన్ చేసి వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీలో. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను, మీకందరికీ తెలుసు, ఈరోజు మనము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకుంటే ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఎన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఎన్ని అభివృద్ధి పథకాలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. కాబట్టి నేను ఇవి చెప్తుంటే అది కాకుండా మనము కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా మీకు అందరికీ అందిస్తాను అని చెప్పి నేను చెప్తుంటే ప్రతిపక్ష నాయకులకి అది నచ్చట్లేదు. ఎందుకంటే అసలు అవినీతి నియో అవినీతి లేకుండా ఎలా ఉంటది ఒక నియోజ నియోజకవర్గం అని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. అంటే నేను కమిషన్లు తీసుకుంటున్నారు, గ్రావెల్ ఎత్తేస్తున్నారు, ఇసుకెత్తేస్తున్నారు అని చెప్తే అది ఏంటి అనుకోకుండా పోగా ఎలా చేస్తారు మీరు అవినీతి లేకుండా నియోజకవర్గాన్ని అని అడుగుతున్నారు, నన్నే క్వశ్చన్ చేస్తున్నారు. అదే చెప్తున్నాను వాళ్ళకి, నేను అది చేసి చూపిస్తాను, నిరోధక అవినీతి రహిత నియోజకవర్గాన్ని చేసి చూపిస్తాను, ఎందుకు చేయలేవు? అదే వాళ్ళకి ప్రతిపక్షాలకి నేను ఇచ్చే సవాల్, ఎందుకు చేయలేమో నేను చేసి చూపిస్తాను చూడమని రాబోయే ఐదేళ్లలో వాళ్ళు చూస్తారు అని చెప్తున్నాను. అదే విధంగా ఈ రోజు ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ నాకు చదువు చదువుకోమని చెప్పారు. సరిగ్గా చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉండే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్టేషన్ లో వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను పల్లెలు పట్టణాలుగా తీర్ తీర్చిదిద్దుతానని చెప్పాను. అది ఏంటంటే పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దడం అంటే అవన్నీ బిల్డింగ్లు కట్టేసి భూములన్నీ ప్లాట్లు వేసేసి అమ్ముకోవడం కాదు. ఎందుకంటే అదే వాళ్ళకి తెలుసు. పట్టణాలంటే ఊర్లో ఉండే భూములన్నీ అమ్మేసి మచ్చుకు ఎన్నో దగ్గరలా, వైజాగ్ లో భీమిలీలో గాని ఇంకో దగ్గర గాని ఇంకో దగ్గర గాని పల్లెల్లో ఉండే పొలాల్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం వాళ్ళకి అలవాటు. నేను చెప్పింది పల్లెలు పట్టణాలు చేస్తానంటే రియల్ ఎస్టేట్ చేస్తామని కాదు. సీసీ రోడ్లేసి లైట్లేసి మనుషులు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న ప్రజలు వాళ్ళు రాత్రి పూట సరిగ్గా నడిచేటట్టు. మనం ఈ రోజు NELLOREలో ఉన్నాం, ఎలా నడుస్తున్నాం? లైట్లున్నాయి, రోడ్లున్నాయి, డ్రైనేజ్లున్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ విధంగా పల్లెల్లో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయాలని ఇప్పుడే నేను వచ్చేటప్పుడు నాగేంద్రన్న ఒక కాలనీకి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తే వాళ్ళకి కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు, ఒక నీళ్లు లేవు తాగడానికి. ఇలాంటి కాలనీలు కోవూరు నియోజకవర్గంలో ఎన్నో ఉన్నాయి. వాటిల్ని సరిదిద్ది మనం పట్టణాల్లో ఏం అనుభవిస్తున్నామో పల్లెల్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఆ రోడ్లు, ఆ లైట్లు, ఆ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ అనుభవించాలని చెప్పిన అంశం అది. పల్లెల్ని పట్టణాలు చేస్తానంటే అది అది పక్కన పెట్టేసి పల్లెల్ని పట్టణం చేయడం అంటే రియల్ ఎస్టేట్ లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్లకున్న సంస్కారము, చదువు ఇవన్నీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు YCP ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తు పెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో Lokesh మొన్న చెప్పిన దాని గురించి ఆయన సంవత్సరం రోజుల నుంచే మేము జగన్మోహన్ రెడ్డికి ఇది వెనక పక్క చేరి మేము TDP లో పోవాలని ఆలోచిస్తున్నామని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పింది అది కాదు. అన్న మీద ఏ పార్టీలో ఉన్నా నాకు గౌరవము, నాకు కనిపించినప్పుడు మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. ఇలా ఎత్తుకుంటే అదే తప్పైతే నిద్ర లేసి విజయసాయి రెడ్డి మాట్లాడేదే తెలుగుదేశం వాళ్ళతో. YSRCP వాళ్ళు ఫోన్లో ఎత్తడు, వాళ్ళతో మాట్లాడను మాట్లాడు. ఆయన మాట్లాడేది రోజు తెలుగుదేశం నాయకులతోనే. కాబట్టి ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఎలక్షన్ చేయడానికి వచ్చారు, మీరేం చెప్పారో ప్రజల్ని అడిగి మీరేం చేశారో ప్రజల్ని అడిగి ఓటు అడగడం నేర్చుకోండి అని ఇప్పటికి మీకు వంద సార్లు చెప్పాను. ఇంకా అది కూడా అర్థం కాకపోతే ఇంకా మీ పాటికి మిమ్మల్ని వదిలేస్తున్నాను, మీ విజ్ఞతకే మిమ్మల్ని వదిలేస్తున్నాను. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కూడా కావట్లేదు. అందుకని మీతో ఈ ఐదు రోజులు మిమ్మల్ని మీ పేర్లు ఎత్తడం, మిమ్మల్ని గురించి మాట్లాడడం కూడా వేస్ట్. కాబట్టి నేనైతే ఈ అవినీతి పరులకి ఒకటే చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఇచ్చి తీరుతాను మీకు అందరికీ కానుకగా. అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన ఊటుకూరు గ్రామ సోదర సోదరీమణులకి, మత్స్యకార సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు పేదల పెన్నిధి మన కోవూరు నియోజక మన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు.